స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కర్నూలు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి బస్తిపాటి నాగరాజు అన్నారు. బాబు జగ్జీవన్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా కర్నూలు అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి టీజీ భరత్తో కలిసి నాగరాజు కర్నూలు నగరంలోని ఆర్ఎస్ రోడ్లో ఉన్న బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్ జీవిత పర్యంతం బడుగు వర్గాల అభ్యున్నతికే కృషి చేశారని తెలిపారు. తనను ఎంపీగా గెలిపిస్తే దళితుల హక్కుల సాధనకు పోరాటం చేస్తానని తెలిపారు.
ఎందుకంటే ఆయన యొక్క జీవితం అందరికీ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఆ రోజులోనే బీహార్లో అత్యంత వెనుకబడినటువంటి షెడ్యూల్డ్ కులాల్లో జన్మించి ఆయన పోరాటం అలుపెరగంది ఆ రోజుల్లో. అందులో భాగంగా ఆయన పార్లమెంటుకు ఎదిగి యాభై సంవత్సరాల పాటు యాభై సంవత్సరాల పాటు పార్లమెంటేరియన్గా పనిచేసి కార్మిక కార్మిక శాఖ మంత్రిగా మరియు ఉప ప్రధాని కూడా చేసినటువంటి ఘనత ఆయనకే చెందుతుంది. ఆయన రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కుల కోసం ఎంతో పోరాడి ఈ వెనకబడినటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్ ట్రైబల్ కులాల కోసం ఆయన సేవలు అమోఘమని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాక రాజకీయంగా సామాజికంగా అందరినీ పైకి తీసుకురావాలని చెప్పేసి కంకణం కట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి మహోన్నతుడు మా డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు. కాబట్టి ఆయన జీవితాన్ని అందరూ ఆదర్శప్రాయంగా తీసుకొని ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మనమంతా ఆయన ఆశయాల్ని పాటించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంతేకాక అన్నగారు ఇందాక ఒక మాట చెప్పారు, మా ఎస్సీల కోసం ఏదని చెప్పేసి. నాకంటూ చట్టసభల్లో ఖచ్చితంగా పంపించారంటే మన షెడ్యూల్ కాస్ట్ సంబంధించి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలకి అయితేనేమి, ఎస్సీ ఎస్టీలు ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ హక్కుల కోసం నా వంతుగా ఏం పోరాటం చేయాలో మీ హక్కుల సాధన నేను ఎప్పటికీ రుణపడి కట్టుబడి ఉంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే నేను మీకు ముఖ్యంగా వినియోగించుకునేది ఇక్కడ ఏం సందర్భం కాదు సందర్భం కాదు అయినా తప్పుగా మన్నించి ఇక్కడ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి, కర్నూలు అసెంబ్లీ అభ్యర్థి అయినటువంటి టీజీ భరతన్న గారిని ఎస్పెషల్లీ అఖండ మెజార్టీతో గెలిపించాలి ఆయన ఎట్టి పరిస్థితుల్లో. నా అందులో అందులో భాగంగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి, ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, కర్నూలు టౌన్కి టీజీ భరతన్న గారి లాంటి మనిషి మళ్ళీ దొరకడు మనకు. ఆయన ఆశయాల మేరకు, ఎవరి ఆశయాల మేరకు, ప్రజల ఆశయాల మేరకు స్వతంత్రంగా పనిచేసేటువంటి మంచి వ్యక్తిని కోల్పోకండి. అలాగే నన్ను కూడా పార్లమెంట్కి పంపిస్తే మీ యొక్క ఆశయాల కోసం మేమిద్దరం అకుంఠితంగా పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you M P అభ్యర్థి గారు. అలాగే మన మధ్యలో జగజీవన్ రావు గారి కమిటీ.